స్త్రీలకు పురుషుల కంటే ఆహారము రెండు రెట్లు కావలెను. ఎందుకంటే వారు ఒక పండంటి బిడ్డకి జన్మనిస్తారు, ఒక శిశువుని తొమ్మిది నెలలు తన గర్భంలో మోస్తారు కాబట్టి రెండు రెట్లు ఆహారం కావలెను. బుద్ధి నాలుగు రెట్లుండును. వాళ్ళు సహజంగానే పలు రకాల పనులు అలా అలవోకగా చేస్తూ వెళ్ళిపోతారు. బట్టలు ఉతుకుతారు, బాసాలు తోముతారు, పూలమాల, చక్కటి పూలమాల అందంగా అల్లుతారు, ఇల్లు శుభ్రపరుస్తారు, ఎక్కడి వస్తువులు అక్కడ పెడతారు. నవేడేస్ జాబ్ చేస్తున్నారు, ఇంట్లో పనులు చే చేస్తున్నారు, పిల్లలకు చదువు చెప్తున్నారు. ఇలా పలు రకాల పనులన్నీ చేయబట్టి వాళ్ళకి బుద్ధి అనేది పురుషుడి కంటే ఎక్కువ ఉంటుంది అనడంలో ఆశ్చర్యం లేదు. సాహసము ఆరు రెట్లుండును. మనం చూస్తే చాలామంది మహిళలు, వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి ఎంతో సాహసాన్ని ప్రదర్శించి పోరాడింది. అలా ఎంతోమంది మహిళలు సాహసాన్ని ప్రదర్శించారు. అండ్ చివరిగా కామము ఎనిమిది రెట్లుండును అని చెప్తున్నారు. అయితే దీనికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. అది నేను పబ్లిక్గా ఇలా మాట్లాడడం నాకు ఇష్టం లేదు. బట్ తప్పకుండా సమయం సందర్భం వచ్చినప్పుడు భవిష్యత్తులో తెలుసుకుందాం. ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఇంటికి దీపం ఇల్లాలు అన్న నానుడిని మనం ఎప్పుడు మర్చిపోవద్దు. వారందరినీ మనం గౌరవించాలి.